Hello friends, welcome to Satya's world. నేను మీ అమ్ములు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో healthy healthy and good snack biscuits ఒకసారి రెడీ చేసుకుందాం. ఇది పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ మనకి పెద్దవాళ్ళకి తినడానికి కానీ కూడా చాలా healthy ఇది. ఒకసారి ఇవి ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసుకుందాం. ఈ కొలతలను కూడా మీకు ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు బిస్కెట్లకి ఏమేం కావాలో ఒకసారి చూసుకుందాం. మైదా పిండి కేజీ పావు, ఏడు వందల గ్రాములు పంచదార మెత్తగా మిక్సీ పట్టేసుకుని పోసుకోవాలి. రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ వెన్నపూస, ఒక ఆరు కోడిగుడ్లు, కొద్దిగా యాలక పొడి వేసుకుని ఇప్పుడు దీన్ని మనం మిక్స్ చేసేసుకుందాం. మొత్తం గుడ్లు, పిండి, పంచదార అన్నీ మెత్తగా కలిసిపోయేలాగా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఉండల్లా చేసుకుని మనం అప్పడాల తర్వాత అప్పడాల్లా చేసుకుందాం. ఇలా అప్పడంలా చేసుకుని మనం కావాల్సిన షేప్లో biscuits ఇలా కట్ చేసుకోవాలి.
ఈ షేడ్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవాలి. బిస్కెట్లు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకసారి నేను చెప్పిన కొలతలతో ఈ బిస్కెట్లు అయితే మీరు ఒకసారి చేసి చూడండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్ రూపంలో చెప్పాలి. ఈ స్నాక్స్ అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్, పిల్లలకు కూడా చాలా healthy కూడా. Thanks for watching. Please subscribe my channel.